యేసునామకు వందనాలు కలుగును గాక. అందరు బాగున్నారా? మరి ఈ సమయం ఇచ్చిన యేసయ్యకి వందనాలు చెల్లిద్దాం. మరి మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ఎందుకంటే యేసయ్య కృప వల్ల మనం అందరం సజీవులకు ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం. అనేక రీతిలుగా దేవుడు మనం నడిపిస్తున్నాడు, మనం నడుస్తున్నాం. మంచి ఆరోగ్యం ఇచ్చి, మంచి బలమునిచ్చి, శక్తినిచ్చి, నిజంగా ఆయన జ్ఞానమును అనేక రీతిలుగా ఇచ్చి మనం నడిపిస్తున్నాడు. ఈరోజు నిజంగా యేసయ్య కృపేనండి, ఇది ఎవరి కృప కాదు. కానీ యేసయ్య మనకు ఒక బలము, శక్తి ఉన్నది. మంచిగా ఈ స్థితిలో ఉన్నామంటే యేసయ్య కృప. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈ రోజు మీ ముందుకు రావటం దేవుడి కృపేనండి. నాది కాదు, నా శక్తి కాదు, నా జ్ఞానం కాదు, నాది ఏది కాదు, కానీ యేసయ్య కృపేనండి. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. మీరందరూ బాగున్నారా? దేవుడికి స్తోత్రం. మరి దేవుడు ఈరోజు ఉపవాసం ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలంటే వేషధారులు కాదు, కానీ మనం ఉపవాసం ఉంచినప్పుడు మనం ముఖం వికారం చేసుకోవద్దు. మనం ఉపవాసం ఉన్నప్పుడు అన్ని జనుల వల్ల ఉండదు. మనం ఉపవాసం చేస్తున్నప్పుడు మనం వే యొక్క మన ముఖంలో వికారం కనిపించదు. కానీ నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నిరాశమైన తండ్రికి మొరపెట్టినప్పుడు నీ గదిలోనికి వెళ్ళి నీ ముఖము కడుక్కొని నీ గదిలోనికి వెళ్ళి నీ రహస్యమైన తండ్రికి మొరపెట్టిన దినమున నీకు ఉత్తరం ఇచ్చది అంటున్నాడు దేవుడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మరి ఈ రోజు మనం ఎంతమంది ఉపవాసం చేస్తున్నాం? మనం ఉపవాసం చేసినప్పుడు వేషధారులుగా, దుఃఖముక్కులుగా అయ్యి మరి మన ముఖం వికారం చేసుకుంటూ, మరి అన్ని జనుల వల్లే మనం మాట్లాడుతూ, అన్ని జనుల వల్లే మనం ఉంటుంటాం. ఎందుకంటే కారణం ఏంటి? వాళ్ళకి మనకు ప్రత్యేకంగా ఉన్నది. ఎందుకంటే యేసు ప్రభు గారు నిజంగా ఆయన అపారమైన ప్రేమ మనపై చూపెట్టారు. ఈ రోజు ఎంతో మంది ఉపవాసం చేసి వేషధారులుగా ఉంటున్నాం. అలా ఉండొద్దు. కానీ మన ముఖంలో ఆయన ప్రసన్నత, ఆయన అభిషేకము, ఆయన అగ్ని మనకు ఉండాలండి. ఎందుకంటే ఉపవాసం చేసినప్పుడు మరి చూడండి ఒకసారి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో ఐదో వచనంలో చూస్తున్నాం. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వెప్పుడు ఎక్కడ రహస్యంగా అడగాలంటే నిన్ను ఎవరు చూడ అవసరం లేదు. కానీ మనుషుల్లాగా మనం నడవద్దు, మనుషుల్లాగా చెయ్యొద్దు. మనుషులను పుడతాడని ఆ ఉపవాసం వద్దు. కానీ దేవుడికి అనుకూల ఉపవాసము, దేవుడికి ఇష్టమైన ఉపవాసం నువ్వు చేసినట్టయితే నీకున్న బంధకాలు తెగిపోతూ ఉంటాయి. నీకున్న ఇంట్లో ఏ సమస్య అయితే ఉన్నదో ఆ ఉపవాస ప్రార్థన ద్వారా విజయం కలుగుతున్నది. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. కానీ నువ్వు ఉపవాసం చేసినప్పుడు ఎవరో చూస్తారో ఎవరో అంటారని కాదు, కానీ నువ్వు నీ తండ్రికి నిజంగా నువ్వు మొరపెట్టుము. నీ తండ్రికి నిజం దగ్గర నిజమైన మొరపెట్టినప్పుడు దేవుడు నీకు సమీపంగా ఉంటాడు. కానీ నువ్వు అనుకుంటావు, ఈరోజు నేను ఉపవాసం చేసినా ఇంకా నాకు జవాబు రాలేదేమో, ఇంకా నాకు జవాబు ఇయ్యలేమో అనుకుంటున్నావా? కానీ నీ ఉపవాసం వేషధారులు కావద్దు. కానీ ఖచ్చితంగా నీ విశ్వాసము దేవుడి సన్నిధిలో బలంగా ఉండాలా. అప్పుడు దేవుడు నీ కార్యం చేస్తా ఉంటాడు. కానీ మనం అనుకుంటా ఉంటాము, ఉపవాసం చేసినప్పుడు మన పని వారితో పని చేపిస్తా ఉంటాము, కఠినమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము, మన ప మన చుట్టూ వారి వాళ్ళతో మనం ఉపవాసం ఉన్నప్పుడు వేషధారులుగా ఉండొద్దండి దయచేసి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వు చేసిన ప్రతి ఉపవాస ప్రార్థన ఎలా ఉండాలంటే దేవుడు ఇష్టపడాలా, దేవుడి జవాబు మనకి ఇవ్వాలా. మనము ఖచ్చితంగా దేవుడి సన్నిధిలో ఉంటే ఖచ్చితంగా కార్యమును జరుగుతా ఉండేది. నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీ పని వారికి పని చెప్పొద్దు. నీ వ్యాపారం, నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు వ్యాపారం చేయొద్దు. నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు నీ నీ పని వారితో కఠినమైన పని చేపియొద్దండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వు ఉపవాసం ఉన్నట్టు అనేక జనాలకి తెలియచేయొద్దు. నువ్వు ఉపవాసం ఉన్నట్టు నీ ముఖము వికారం చేసుకోకు. నీ ఉపవాసం ఉన్నప్పుడు నీ పని వారితో పని చేపించుకో. ఎందుకంటే అట్టి ఉపవాసం నాకు ఇష్టం కాదంటండి దేవుడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈ ఉపవాసం దేనికంటే దేవుడికి ఇష్టలుగా ఉన్నట్టయితే ఈ ఉపవాసం మనకు ప్రతాప్ జవాబు వస్తున్నది. కంపల్సరిగా దేవుడి కృప మనకి ఇస్తా ఉంటాడు. ఎందుకంటే దేవుడు ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన పరిశుద్ధాత్మ మనపై ఉంటది. నువ్వు ఉపవాసం చేసినప్పుడు వేషధారి కాదట. నీవు ఉపవాసం ఉన్నప్పుడు వేషధారిగా ఉండొద్దు, కానీ దేవుడికి అనుకూలంగా, దేవుడికి అనుకూల జీవితము నువ్వు జీవించము. నువ్వే సమస్య అయితే నువ్వు ముందు దేవుడి ముందు పాదాలు పెడతావో ఆ సమస్య తీర్చడానికి దేవుడు కృప చూపెట్టబోతున్నాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఎందుకంటే దేవుడి సన్నిధిలో ఇంత అద్భుత కార్యాలు చేస్తున్న దేవుడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేస్తున్న దేవుడు మన పక్ష కూడా కార్యమును జరిగిస్తా ఉంటాడు. కానీ ఈరోజు చాలా మంది ఈరోజు మన మన జీవితంలో ఒక ఉన్నతమైన కార్యక కోల్పోతున్నాం అంటే దేని కారణం తెలుసా? మన అహంకారమే, మనకు గర్వమే మన ఇంత మోసం చేస్తుంది. ఉపవాసం చేసినట్టు నేను ఉపవాసం చేస్తున్నాను, నన్ను ఇంకేమి చేయలే. జాగ్రత్త, నీ ఉపవాసం యేసయ్య చూడాలి, అంగీకరించ. యేసయ్య అంగీకరించినప్పుడు నువ్వు అడిగిన ప్రతి దానికి నువ్వు జవాబు పొందుకుంటావు. నువ్వు అడిగిన ప్రతి యూకి దేవుడు కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వు రహస్యంగా మొరపెట్టుము, రహస్యంగా నీ తండ్రి ఇస్తాడు. రహస్యంగా నువ్వు అడుగు, నీ ఏది అవసరమో అది దేవుడు నీకు సహాయమును చేస్తా ఉంటాడు. ఎందుకంటే మన జీవితంలో ఎన్నో ఎన్నో నష్టపోతుంటాం, ఎన్నో ఎన్నో లా యొక్క లాభం లేక చాలా నష్టపోయి ఇంకిదే నా జీవితం కాదు. కానీ దేవుడిని ప్రత్యక్షం అవుతున్నాడు ఇప్పుడు ఈరోజు. దేవుడి కృప నీతో ఉండదు. నిజంగా మా జీవితంలోనైనా ఎన్నో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. ఒక్కొక్క రోజు తినటానికి భోజనం ఉండేది కాదండి మాకు. ఎందుకంటే మా పరిస్థితి చాలా ఘోరంగా. నన్ను దేవుడు ఎన్నో విధాలుగా పిలుచుకొని మన చిన్నతనంలోనే నన్ను దేవుడు పిలుచుకొని ఆయన ఆత్మతో నింపబడి ఆయన అనేక రీతిలుగా నా తల్లి తండ్రి గారు నన్ను ఎంతగానో ఆదరించారండి. ఒక్కొక్క రోజు ఆకలి అయ్యి మరి నీళ్ళకు ప్రార్థన చేసుకున్న తాగిన రోజులు నాయి. ఈ రోజు ఈ స్థితి ఇచ్చిందంటే దేవుడు కృపేనండి. నాదేమో నా బంధువులు కాదు, నా స్నేహితులు కాదు, ఎవరు కాదండి. ఎవరంటే యేసు ప్రభు గారు చూపెట్టిన ఈ దయ, ఈ కృప, ఈ రోజు ఈ నిలబట్టం, ఈ రోజు మంచి భోజనం తింటాను దేవుడిచ్చిన భోజనం, మంచి బట్ట కడతానంటే దేవుడిచ్చినదే. ఈరోజు నన్ను అనేక బిడ్డలు ఎలవేసినప్పుడు, భయంకరమైన చాతగానది అన్నప్పుడు, నన్ను అవమానపరిచినప్పుడు మరి ఎవరు నన్ను చూడలేదు, కానీ యేసయ్య నన్ను చూచాడు, తన కౌగిల్లో చేర్చుకున్నాడు, అనేక రీతిగా నన్ను నిలబెట్టుకున్నాడు, వాడుకున్నాడు. కేవలం దేనికంటే ఈ ఉపవాస ప్రార్థన నా జీవితంలో నన్ను ఇంత మెట్టెక్కించింది. ఈ ఉపవాస ప్రార్థనే నన్ను అనేక రీతిలుగా గుణపాఠం నేర్పించింది. నేను ఎలా ఉండాలో ఏం చేయాలో నాకు దేవుడే మాట్లాడాడని. మనుషులు మాట్లాడితే నాకు అర్థం కాకపోవచ్చు, నేను పాపంలో పడిపోదును, కానీ దేవుడు ప్రతి విషయంలో నన్ను దేవుడే నడిపించాడు. ప్రతి అపవాదిని నా నుంచి దూరపరిచి నాకు మంచి మాటలు ఒక తండ్రిగా తల్లిగా నన్ను ఆదరించి తన వాక్యం ద్వారా తను నాతో మాట్లాడే దేవుడు. ఎందుకంటే నా పరిస్థితి చాలా భయంకరమైన పరిస్థితి, అందరితో అందరితో ఏలేయించబడ్డాను, నా బంధువులతో ఏలేయించబడ్డాను, చాలా చాతగాని దాన్ని, జ్ఞానం లేని దాన్ని, పనికిరాని దాన్ని చాలా వేళన చేశారు. ఈరోజు ఈ ప్రాంగంలో దేవుడు నన్ను నిలబెట్టుకొని ఈరోజు అనేక రీతిలుగా నిలబెట్టుకుని నన్ను వాడుకుంటున్నాడండి. కేవలం దేనికంటే తెలుసా, ఈ ఉపవాస ప్రార్థనే నన్ను నన్ను అనేక రీతిలుగా మాటలు నేర్పించి అన్ని విధాలుగా నన్ను నడిపించే ప్రార్థన అండి. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఎందుకంటే నా యొక్క ఒకరోజు దేవుడి చిత్తం అయితే నా సాక్ష్యం అయితే మీతో పంచుకోవాలని ఆశ ఉంది. ఏదో ఒక రోజు నా సాక్ష్యం పంచుకుంటాను. మా నా సాక్ష్యం ఏంటంటే తెలుసా, ఆ యొక్క భయంకరమైన అన్ను కుటుంబం నుంచి వచ్చాను. నా తల్లిదండ్రులు భయంకరమైన విగ్రహాతులు, మా అన్నలు మా వదిలు అందరూ, మా అక్కచెల్లెలు అన్నదమ్ములు అందరూ ఈ లోక దేవతతో ఎగిరోళ్ళు. అయినప్పటికైనా దేవుడు నన్ను ఒక ప్రత్యక్షంగా పిలిచి ఈరోజు అనేక బిడ్డలు మారారు. ఈరోజు నా రక్త సంబంధులందరూ కూడా తన మందిరానికి వస్తున్నారు, మంచిగా దేవుడి సన్నిధిలో వాడబడుతున్నారు. ఒకరోజు దేవుడి చిత్తమైతే నా సాక్ష్యాన్ని మీకు పంచుకుంటాను. దేవుడి మాటలు దీవించును గాక. దేవుడి నామకు వందనాలు కలుగును గాక. మీ అందరు దేవుడి నామకు స్తోత్రం కలుగును గాక. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అయా ఈరోజు చూస్తున్న ప్రతి బిడ్డలను మీరు బలపరచండి. అయా ఈ ప్రభ ఉపవాస ప్రార్థనలు ఎన్నో కార్యాలు జరుగుతాయి తండ్రి. ప్రభ సహాయం చేయి, మీ సన్నిధి ప్రసన్న తోడించండి, కాపుదల భద్రపరచండి. దుష్ట శక్తులన్నీ కాల్చివేయి, దురాత్మలన్నీ కాల్చివేసి యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డలను హృదయాల ఆయా స్పందించి కృప చూపెట్టమని, అయా ఈరోజు చూస్తున్న ప్రతి బిడ్డలను వాళ్ళ హృదయాలు స్పందించి కృప చూపెట్టమని ఈ చిన్ని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord. దేవుని నామమునకు వందనాలు కలుగును గాక.